Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, వారం రోజులు నైట్ షిఫ్ట్ డ్యూటీ చేసిన తర్వాత మాకు ఒక 56 గంటల రెస్ట్ అయితే ఇస్తారు గైస్. ఈ 56 గంటల రెస్ట్లో ఒక 12 గంటలు బయటికి ఎంజాయ్ చేయడానికి వెళ్ళిపోతాం అన్నమాట. ఇంటికి వెళ్లకుండా డ్యూటీ అయిన తర్వాత ఇవేం పనులు సార్ మీకు అంటే అంతే, ఇంట్లో చెప్పేసి వచ్చేస్తాం మేము. నైట్ డ్యూటీ లాస్ట్ రోజు 56 గంటలు రెస్ట్ ఇస్తారు కదా, సో బయటికి వెళ్ళి కాస్త ఎంజాయ్ చేసి వస్తామని. అలా అని చెప్పి ఇది ప్రతిసారి ఉండదండి, సంవత్సరానికి ఒక 2 సార్లు అయితే ఎంజాయ్ చేయడానికి బయటికి వెళ్ళిపోతాం అన్నమాట. ఒకటి జనవరిలో వెళ్తాము అండ్ అలాగే ఇయర్ ఎండ్ డిసెంబర్లో వెళ్తాం అన్నమాట. ఇలా సంవత్సరానికి 2 సార్లు అయితే వెళ్తాము. ఓకే, ఇది కాసేపు పక్కన పెట్టి చూడండి ఎలా ఎంజాయ్ చేసాం అనేది ఈ వీడియో అయితే మీ అందరికీ చూపించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఓకే,
फ्राई आइटम है दोनों, अभी टमाटर नहीं लगे।
ये काट के रख देते हैं, काटने काम खत्म हो जाएगा।
नहीं है तो फौज में छिलनी खोजने थोड़ी नहीं जाएगा।
तो दांत से छीलो, कुछ नहीं है तो।
एक पाव
पिछले बार कम हो गया था।
छिटकेगा।
डाल दो पूरा एक साथ। గైస్, ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు కట్ చేస్తూ ఉన్నారు సైలెంట్గా. ఇతనే సెక్షన్ ఇంజనీర్ అన్నమాట, మెకానికల్ సెక్షన్ ఇంజనీర్. అండ్ అలాగే పక్కన వైట్ టీ షర్ట్ రమేష్ భయ్య, వెనకాల technician కూర్చొని ఉన్నారు నా ఫ్రెండ్. అక్కడ వైట్ టీ షర్ట్ technician. And అక్కడ చూడండి రావత్ భయ్య వంట చేస్తున్నారు. అండ్ పక్కనే blue T shirt section engineer అన్నమాట. అదేంటన్నా సెక్షన్ ఇంజనీర్, technician, అసిస్టెంట్ అందరూ ఒకే దగ్గర ఇలా కలిసిమెలిసి ఉంటున్నారంటే అంతే, వర్క్ చేసినంత వరకే సెక్షన్ ఇంజనీర్, తర్వాత బయటకు వచ్చి ఇలా పార్టీలు ఇవన్నీ అదంతా ఎంజాయ్మెంట్ నార్మల్ అన్నమాట, ఫ్రీగా ఉంటాం అన్నమాట. ఇంకా ఏదేంటంటారు, తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెటే అన్నట్టు వర్క్ ప్లేస్లో వర్క్ వర్కే, బయటకు వచ్చిన తర్వాత ఎంజాయ్మెంటే ఉంటుంది.
वीडियो खुशी से डाले सारे आदमी यार।
चाहे बोले सब डाले वहाँ से नहीं डाले।
चमका चमका चुटिया बना देते थे हम लोग को, बच्चे लोग को।
स्पेशल आइटम यहाँ रखो ना, यहाँ रखो ना, यहाँ रखो मस्त।
अरे रुकना इसके देर हो गरम हो जाएगा।
और क्या,
कहाँ तेज पत्ता किधर है? तेज पत्ता
तेज पत्ता ये है ना, पन्नी दे देना।
देखो ना, ऐसा स्पेशल आइटम कौन कहाँ बनेगा बताओ।
क्या भी है, इतना थोड़ा थोड़ा ले जा रहा है, मोला चखना नहीं बचना चाहिए।
ఇవన్నీ ఎందుకంటే భోజనం చేసే ముందు ఒక కార్యక్రమం ఉందన్నమాట, దానికోసం ఇదంతా రెడీ చేసి పెట్టుకున్నాం ఇప్పుడు. ఒరే లక్కీ, మీనాక్షి, రక్షిత, తరుణ్, పొట్టిభాయ్, రుద్రాన్స్, చూడండి ఎక్కడికి వచ్చాడు బాబాయ్ చూడండి.
మీను రాఖీ నచ్చిందా మీకు? చూడు ఎంత బాగుంది చూడు, నచ్చిందా? బాగుందా మీకు? వస్తారా మీరు ఇక్కడికి? చూడండి ఎంత బాగుంది డ్యామ్. మీను చూడు, నచ్చిందా నీకు? గైస్ ఇది kukda dam అని Chhattisgarh లో raipur నుంచి ఒక 70 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. పౌండ్ అనే షహర్ వద్ద ఇది దగ్గరలో ఉంది. సో ఇక్కడ చాలా బాగుంది. అసలు మేము ఇంత బాగుంటుందని అనుకోలేదన్నమాట. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఏరియాలో రాజిమ్ అని ఉంది Chhattisgarh లో. చుట్టుపక్కల ఏరియాలో ఏంటంటే చాలా వరకు ప్లేసెస్ అయితే ఉన్నాయి ఇలా పిక్నిక్స్ చేసుకోవడానికి గట్రా. బట్ ఈ ప్లేస్ అనేది మేము ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాం కానీ ఎప్పుడూ చూడలేదన్నమాట. అండ్ ఫస్ట్ టైం వచ్చాము అండ్ అలాగే బాగా నచ్చింది. ఇప్పటి వరకు మేము ఎన్ని ప్లేసెస్ అయితే వెళ్ళామో తిరగడానికి ఇలా పిక్నిక్కి, ఇది మాకు చాలా బాగా నచ్చింది అన్నమాట. ఒకసారిగా ఒక ఇంటర్స్టెల్లర్ మూవీ అయితే గుర్తొచ్చింది. ఒక సీన్లో నీరు ఉంటుంది కదా, ఏంటి మోకాళ్ళ వరకునే నీరు ఉంటుంది, అలానే ఇక్కడ మోకాళ్ళ వరకునే నీరు ఉంది అన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా వెనకాల మీకు డ్యాము, ఆ డ్యామ్ వరకు అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అండ్ అలాగే అక్కడ స్నానం కూడా చేసుకోవచ్చు అనమాట. పెద్దగా లోతు ఏమీ లేదు. అంటే ఈ టైంలో ఇలా ఉంది, తర్వాత వర్షాకాలంలో చెప్పలేము, మొత్తం నిండి విపరీతంగా వాటర్ ఉండొచ్చు మేబీ. ఓకే మీను రాఖీ చూడండి.
గైస్, చాలా రోజుల తర్వాత ఇలా నదిలో స్నానం చేసాం కదా, సో చెవిట్లోకి వాటర్ వెళ్ళిపోయింది అనమాట. కాస్త లైట్గా కొంచెం అనిపిస్తుంది నాకు. అండ్ మా వాళ్ళు ఇంకా రావట్లేదు, రెండ్రా బాబు బయటికి భోజనం చేద్దాం అంటే ఇంకా రావట్లేదు. ఇదిగోండి మొబైల్ ఇప్పటిదాకా పట్టుకుని ఎక్కడ పడిపోతుందో అనుకుని మీరు వీడియో చూస్తున్నారు కదా, మీకు టెన్షన్, నాకు కూడా అంతే టెన్షన్ ఉంది. నేను స్నానం చేస్తున్నప్పుడు ఎక్కడ మొబైల్ మిస్ అయిపోతుందో అని. ఇంకా వీళ్ళు బయటికి రావట్లేదు చూడండి. ఎంత ఏదైతేనే మనం ఏదైనా మూమెంట్ క్యాప్చర్ చేయడానికి ఒక మొబైల్ మన చేతిలో ఉంది కాబట్టి తప్పకుండా మనం తీపి జ్ఞాపకాలన్నీ మొబైల్లో కవర్ చేసుకోవాలి. యూజ్ అవుతుంది అది ఇన్ ఫ్యూచర్లో మనకి మళ్ళీ తిరిగి మన జ్ఞాపకాలని చూసుకుంటూ అలా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. చూడండి మొబైల్లో 1% బ్యాటరీ ఉంది, అయినా సరే అది స్విచ్ ఆఫ్ అయినంత వరకు నేను రికార్డ్ చేస్తూనే ఉన్నాను అన్నమాట. అయిపోయింది, భోజనం గట్టా చేసేసాము. చేసిన తర్వాత ఇంకా చాలా అయితే టైం ఉందన్నమాట. I mean ఇదంతా ఎంజాయ్మెంట్ 4 o'clock వరకు అయిపోయింది. యాక్చువల్గా మేము ఎక్కడికైనా వెళ్తే ఏంటంటే చాలా లేట్ అయిపోయేది, బట్ ఇక్కడ అలా కాదు. వచ్చాం త్వరగా వంట గట్ట చేసాము, అన్నీ చేసిన తర్వాత స్నానం గట్ట చేసి ఎంజాయ్ చేసాము. సో టైం కూడా ఇంకా చాలా ఉంది. సో ఇంకో అరగంట సేపు ఇక్కడ ఫోటో సీజన్ అయితే మేము తీసుకుని మళ్ళీ తిరిగి బయలుదేరిపోయాం అన్నమాట ఇంటికి వెళ్ళడం కోసం. చూడండి టాప్ నుంచి వ్యూ అయితే మీకు చూపిస్తాను. ఈ డ్యామ్ అనేది ఇలా ఉందన్నమాట. చాలా మంచి ప్లేస్ అబ్బా. అంటే సింగిల్ అనే కాదు, ఫ్యామిలీతో కూడా వచ్చి ఇక్కడ పిక్నిక్ ఎంజాయ్ చేయొచ్చు. బాగుంది లొకేషన్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. సో మేము 9 మంది 2 కార్ల పైన వచ్చామన్నమాట. సో బిలాయి వెళ్ళే వాళ్ళు అండ్ అలాగే స్టాఫ్ ఇద్దరు విడివిడిగా అయిపోయామన్నమాట. వేరే కారులో వాళ్ళు వస్తున్నారు, మేము వేరే కారులో వెళ్తూ ఉన్నాం అన్నమాట. సో ఇది ఈ రోజు అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ అలాగే మర్చిపోలేని రోజు అన్నమాట. అప్పుడప్పుడు ఇలాంటి ఎంజాయ్మెంట్ అనేది ఉండాలి. చూడండి Chhattisgarh రోడ్లు పర్వాలేదు, డ్యామ్ వరకు రోడ్డు ఇలానే ఉందన్నమాట. చాలా బాగుంది రోడ్డు ఇక్కడ. యాక్చువల్గా డ్యామ్ వద్ద ఏంటంటే రోడ్డు అనేది ఒక 5 కిలోమీటర్స్ లేదా 3 కిలోమీటర్స్ వరకు రోడ్డు బాగోదు, బట్ ఇక్కడ బాగుంది చూడండి. Okay guys, bye.